Siddipet జిల్లా వ్యాప్తంగా పదవ తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయి. జిల్లా వ్యాప్తంగా పదమూడు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు మంది రెగ్యులర్ విద్యార్థులు, ఒక వెయ్యి ఆరు వందల అరవై ఒక్క వొకేషనల్ విద్యార్థులు పరీక్షలు రాయనున్నారు. పరీక్షా కేంద్రాల్లో విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని siddipet MEO Yadava Reddy తెలిపారు. నిమిషం నిబంధనలు తొలగిస్తూ ఐదు నిమిషాలు సమయం పొడిగించిందని, విద్యార్థులు దీన్ని ఆసరాగా చేసుకుని నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దని, పరీక్షా కేంద్రాలకు అర్ధగంట ముందే రావాలని అంటున్న MEO Yadava రెడ్డితో మా ప్రతినిధి Rajababu face to face.
Siddipet జిల్లా వ్యాప్తంగా పదవ తరగతి పరీక్షలు నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు పూర్తి చేశారు. దాదాపు విద్యార్థులు కూడా పరీక్షా కేంద్రాలకు చేరుకున్న పరిస్థితి. siddipet జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్టయితే పదమూడు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు మంది విద్యార్థులు ఎనభై సెంటర్ల ఎనభై సెంటర్లలో పరీక్షలు రాయనున్నారు. ఈ నేపథ్యంలోనే మనతో MEO Yadava Reddy గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, పరీక్షా కేంద్రాలకు సంబంధించి విద్యార్థులకు సంబంధించి ఎలాంటి సదుపాయాలు ఏర్పాటు చేశారు?
siddipet జిల్లా వ్యాప్తంగా పదమూడు వేల పైన విద్యార్థులు ఎగ్జామ్ రాయబోతూ ఉన్నారు. siddipet అర్బన్ మండలకు అర్బన్ మండలంకు సంబంధించి siddipet అర్బన్ మండలంలో పది సెంటర్లలో మూడు వేల పైన విద్యార్థులు ఎగ్జామ్స్ రాయబోతూ ఉన్నారు. ఈ అర్బన్ మండలంలోని ఎగ్జామ్ సెంటర్లలో గత వారం రోజుల నుండి మేము మా సిబ్బంది అన్ని రకాల సౌకర్యాలను ఏర్పాటు చేసినాము. వారికి ఫర్నిచర్ కానీ, ఫ్యాన్స్ కానీ, తర్వాత డ్రింకింగ్ వాటర్, టాయిలెట్స్ ఎలాంటి అసౌకర్యం కాకుండా అన్ని రకాల ఏర్పాట్లను మేము సరిచూసుకున్నాము. అన్ని సెంటర్లలో అన్ని ఏర్పాట్లను మేము చేసినాము. కాబట్టి ఇక్కడ ఎలాంటి అసౌకర్యం జరగదు. అదేవిధంగా విద్యార్థులకు, తల్లిదండ్రులకు ఈ సందర్భంగా సూచన ఏమిటనంటే, ఎగ్జామ్స్ రాసేటప్పుడు ప్రశాంత వాతావరణంలో జరుగుతాయి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. పిల్లలు వారి స్కూల్లో వారి స్కూల్లో ఏ విధంగానైతే స్వేచ్ఛగా ఉంటారో వారు వేరే స్కూల్కు ఒక ఎగ్జామ్ సెంటర్ విషయంలో వేరే స్కూల్కు వెళ్తారు కాబట్టి ఆ సెంటర్లలో కూడా వాళ్ళ సొంత స్కూల్ లాగానే ఫీల్ కావచ్చు. మరి అలాంటి స్వేచ్ఛ వాతావరణంలో, ప్రశాంత వాతావరణంలో ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఎగ్జామ్స్ జరుగుతాయి. ఆ విధంగా డిఈఓ గారి ద్వారా సిఎస్లకు, డిఓలకు, తర్వాత ఇన్విజిలేటర్స్కు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వారందరూ డిఈఓ గారి ఇన్స్ట్రక్షన్స్ను పాటిస్తూ ప్రశాంత వాతావరణంలో ఎగ్జామ్స్ నిర్వహించే విధంగా మేము చర్యలు తీసుకున్నాం.
సార్, గతంలో నిమిషం నిబంధన వల్ల చాలామంది విద్యార్థులు పరీక్ష అంటే ఒక సంవత్సర కాలం పాటు కష్టపడి చదివిన చదువుకు ఒక నిమిషం నిబంధనతో వెనుదిరిగిపోయిన పరిస్థితి, దాంతో మానసికంగా వాళ్ళు ఎంతో కృంగిపోయే పరిస్థితి ఉండే. కాబట్టి ఈ ప్రభుత్వం గతంలో జరిగిన పొరపాట్లు మళ్ళీ దొరలకుండా ఈ నిమిషం నిబంధన ఎత్తివేస్తుంది. దీన్ని ఎట్లా చూస్తుంది? విద్యార్థులకు మీరు ఏం సూచన చేయాలి?
గతంలో నిమిషము ఆలస్యమైతే లోపలికి అలౌట్ చేసేవారు కాదు, ఆ నిబంధన ఉండేది. ఇప్పుడు ఆ నిమిషం అనేటువంటిది ఐదు నిమిషాల వరకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఐదు నిమిషాల తర్వాత విద్యార్థి లోపలికి అలౌట్ చేయడం ఉండదు. కాబట్టి విద్యార్థులు, తల్లిదండ్రులకు సూచన ఏమిటనంటే సకాలంలో నైన్ ఓ క్లాక్ వరకే సెంటర్లో ఉండాలి. నైన్ థర్టీకి ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది, నైన్ థర్టీ ఫైవ్ వరకు అలౌడ్ ఉంటుంది. కానీ అంతవరకు చేయకుండా, అంత ఆ సమయము లేట్ చేయకుండా నైన్ వరకే ఎగ్జామ్ సెంటర్లో ఉండే విధంగా ప్లాన్ చేసుకుంటే మంచిది. ఎందుకనంటే లేట్ అయితే మళ్ళీ ఐదు నిమిషాల నిబంధన ఉన్నది కాబట్టి ఐదు నిమిషాల తర్వాత అలో చేయరు. దీనివల్ల అందరికీ ఇబ్బంది ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఎగ్జామ్ సెంటర్లలో ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి, మీ పర్యవేక్షణ అంటే ఇప్పుడు సెల్ ఫోన్ జోన్, ముఖ్యంగా సెల్ ఫోన్లు వాడొద్దు, ఎలక్ట్రానిక్ గూడ్స్ ఏవి కానీ లోనికి అనుమతి తీసుకురావద్దు. దీనిపైన విద్యార్థులకు కావచ్చు, వచ్చే మీ సిబ్బంది కావచ్చు, ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు వాళ్ళకు?
సెల్ ఫోన్ కానీ మరియు ఎలాంటి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కానీ లోపలికి అలోడ్ లేదు. సిఎస్ కానీ, DO కానీ, ఇన్విజిలేటర్స్, అదేవిధంగా విజిటింగ్ ఆఫీసర్స్, ఫ్లయింగ్ స్క్వాడ్స్ కావచ్చు, డిఈఓ, ఎంఈఓ, ఎలాంటి విజిటింగ్ ఆఫీసర్స్ అయినా కానీ ఎగ్జామ్ క్యాంపస్లోకి ఎంటర్ అయ్యేటప్పుడే ఎగ్జామ్ క్యాంపస్ అవతలనే సెల్ ఫోన్ ఉంచి రావాలి. గేటు దాటి లోపలికి వచ్చేటువంటి అవకాశం లేదు. అలా రావద్దు అనేటువంటి, సెల్ ఫోన్స్ తీసుకురావద్దు అనేటువంటి నిబంధన ఉంది. అందరూ కూడా ఈ నిబంధనను ఖచ్చితంగా పాటిస్తున్నారు. అదేవిధంగా ఆ పిల్లలు కూడా ఎలాంటి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ వారి దగ్గర ఉండకుండా కూడా మేము చర్యలు తీసుకోవడం జరిగింది.
ఇది మొత్తానికి చూసుకున్నట్టయితే siddipet జిల్లా వ్యాప్తంగా జరుగుతున్నటువంటి పదవ తరగతి పరీక్ష పరీక్షల నిర్వహణకు అన్ని ఏర్పాట్లను పూర్తి చేశాం. ముఖ్యంగా విద్యార్థులకు ఒక సూచన మాత్రం చేస్తున్నారు అధికారులు. ఏంటంటే ఈ గతంలో నిమిషం నిబంధన ఉండే దాన్ని తొలగించి ఐదు నిమిషాలు గ్రేస్ పీరియడ్ ఇవ్వడం ద్వారా నిర్లక్ష్యంగా విద్యార్థులు ఆ ఐదు నిమిషాలు పొడిగించారు కదా వెళ్దాంలే అనే నిర్లక్ష్యాన్ని మాత్రము విడనాడాలి అని చెప్పి తల్లిదండ్రులకు చెప్తున్నారు. అదేవిధంగా విద్యార్థులు కూడా ఖచ్చితంగా ఎగ్జామ్ సెంటర్కి మాత్రం అర్ధగంట గంట ముందే చేరుకొని ఆ ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళకు అన్ని ఏర్పాట్లు చేసిన ప్రశాంతంగా మానసిక ఒత్తిడికి లోను కాకుండా, ఎలాంటి ఒత్తిడికి గురి కాకుండా ప్రశాంతంగా ఎగ్జామ్స్ రాయాలని చెప్పేసి MEO Yadava Reddy గారు చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ నరేష్తో Rajababu, S six news, Siddipet.